మాజీ MLA, Bharatiya Janata party Nalgonda parliament మాజీ అభ్యర్థి ఇన్ఛార్జ్ శానంపూడి సైదిరెడ్డి పుట్టినరోజు సందర్భంగా Huzur Nagar నియోజకవర్గంలోని ఏరియా హాస్పిటల్లో రోగులకు, బాలింతలకు, ఇతర వ్యాధిగ్రస్తులకు సుమారు 150 మందికి పాలు, పండ్లు పంపిణీ చేయడం జరిగినది. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు కొందరు కోటిరెడ్డి, Huzur Nagar పట్టణానికి చెందిన బీజేపీ పార్టీ నాయకులు కంటు నాగరాజు, గుండా గోపి, ఎల్లాల సోమరాజు, బత్తుల ఉపేందర్, బలవంత్ సింగ్, పురాణం గోపి, ముల్కాపల్లి ఉపేందర్, కర్నె సాయి, నల్లమల్ల వెంకటేశ్వర్లు, పిల్లి నగేష్, మురళి, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.